వైకాపా పాలనలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన అమరావతి ఇప్పుడు సత్వర ఉపశమనం కోసం ఎదురుచూస్తోంది. జగన్ జమానాలో మౌలిక వసతులు కల్పించకపోవడంతో ఇబ్బంది పడిన ప్రతిష్టాత్మక సంస్థలు ఇప్పుడు రోడ్లు, విద్యుత్ సౌకర్యాలు కోరుకుంటున్నాయి. కొత్త ప్రభుత్వానికి అవసరమైన మేర సహకరిస్తామని భరోసా ఇస్తున్నాయి.
ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ ఇది. 3 నెలల క్రితం ఈ భవనాన్ని వినియోగంలో తీసుకొచ్చి ఇక్కడ విద్యార్థులకు తరగతులు కూడా నిర్వహిస్తున్నారు. అయితే ప్రధాన సమస్య ఈ ఎన్ఐటికి వచ్చేందుకు సరైనటువంటి రహదారులు లేకపోవడం, కొన్ని మౌలిక వసతుల కొరత వేధిస్తోంది. కేంద్ర ప్రభుత్వ సంస్థలు దాదాపు 40 వరకు కూడా రాజధాని ప్రాంతంలో స్థలాలు గత ప్రభుత్వం కేటాయించింది. అవన్నీ కూడా త్వరగా కార్యకలాపాలకు సంబంధించినటువంటి ప్రారంభం కావాలంటే, ఆ పనులు జరగాలంటే రాజధాని ప్రాంతంలో రోడ్ నెట్వర్క్ను అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థలు వచ్చి ఇక్కడ నిర్మాణాలు ప్రారంభిస్తే కనుక రాజధాని నిర్మాణం కూడా చాలా వేగంగా ఊపందుకుంటుంది. తద్వారా రాజధాని ప్రాంతంలో ప్రైవేట్ సంస్థలు కూడా వచ్చి తమ నిర్మాణాలు కూడా జరిపేటువంటి అవకాశం ఉంది.
అడుగడుగునా గుంతలు, కంకర తేలి కనిపిస్తున్న ఈ రహదారులు అమరావతి రాజధాని అభివృద్ధిలో భాగస్వామ్యమవుతామని వచ్చిన ఎస్ఆర్ఎం, విట్ వంటి ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలకు గత ప్రభుత్వమిచ్చిన బహుమానాలు. ఇవే కాదు, అమరావతిలో అంతర్గత రోడ్లన్నింటినీ గాలికొదిలేశారు. చాలా చోట్ల రహదారుల్ని అడ్డగోలుగా పెరిగిన కంప చెట్లు మూసేశాయి. వందల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టిన సంస్థలు సైతం అమరావతిలో అంతర్గత రోడ్లు సరిగా లేవని ఆవేదన వ్యక్తం చేసినా వైకాపా ప్రభుత్వం పట్టించుకోలేదు. రాజధాని పరిధిలో కేంద్రం నిర్మించిన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ సంస్థకు వెళ్లేందుకు సరైన రోడ్డు లేక విద్యార్థులు ఆందోళన చేసిన పరిస్థితి.
మేము రోజు గుంటూరు నుంచి హైకోర్టుకు వెళ్ళాలంటే వెహికల్ మీద కాదు, పడవ మీద వెళ్ళటం. అంటే ఊగిసలాడుతా వెళ్తారు మా వెహికల్స్ అన్నీ కూడా. అదేవిధంగా పక్కనే రాజధాని పక్కనే ఉన్నటువంటి అనేకమైనటువంటి పెద్ద యూనివర్సిటీలు ఉన్నాయి, విట్టు కానీ ఎస్ఆర్ఎం కానీ. మేము వెళ్ళి చూస్తే కనీసం వాటికి రోడ్డు కూడా వేయలేని పరిస్థితి. కొన్ని వేల మంది స్టూడెంట్స్ అక్కడ చదువుకుంటా ఉంటే వాటికి రోడ్డు వేయడానికి కూడా డబ్బులు లేవన్నారు. ఓకే ఫైన్, మరి వాటికి డబ్బులు లేనప్పుడు ఋషికొండ ప్యాలెస్కి 500 కోట్ల రూపాయల డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
అమరావతి విట్లో 10,000 మంది, ఎస్ఆర్ఎంలో 7,000 మంది విద్యార్థులు ఉన్నారు. అందరికీ యూనివర్సిటీలు వసతి కల్పించలేకపోవడంతో విజయవాడ, మంగళగిరి, గుంటూరు నుంచి రాకపోకలు సాగిస్తున్న విద్యార్థుల ఒళ్లు హూనమవుతోంది. అమరావతిలో మౌలిక వసతులు సరిగా లేక విస్తరణ విషయంలో ఆచితూచి అడుగులు వేసిన యూనివర్సిటీల యాజమాన్యాలు కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక కొత్త భవనాల నిర్మాణానికి పూనుకున్నాయి. పనులు వేగంగా జరుగుతున్నాయి. అమరావతిలో యూనివర్సిటీలకు మొదటి విడతలో 100 ఎకరాల చొప్పున భూములు కేటాయించారు. వాటిలో నిర్మాణాలు పూర్తయితే మరో 100 ఎకరాలు ఇస్తామన్నారు. ఇప్పుడు యూనివర్సిటీలు వాటి కోసం ప్రతిపాదనలు సిద్ధం చేసుకుంటున్నాయి. కొత్త ప్రభుత్వం చేపట్టే అభివృద్ధికి అనుగుణంగా తమ విద్యా సంస్థల్ని విస్తరించుకుంటూ పోతామని యాజమాన్యాలు చెబుతున్నాయి.
During last 5-6 years, the development surrounding the universities has not taken place with that speed. So we believe that with this new government, all the development around the university campus, not only our campus, but there are other universities which have also come up, which are world-class universities. When we say surroundings around the university, that means proper accessibility through right kinds of roads, proper cleaning of the area, water supply to the campus, electricity to the campus. All these things are there, but it's all on ad hoc basis. So we want some kind of regular solutions to these kinds of utilities. Whatever we are doing, we will grow exponentially once this happens.
SRM university అమరావతిలో దానికి చుట్టుప్రక్కల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్సు అవన్నీ డెవలప్ చేయాలని, డెవలప్ చేసిన ద్వారా మేము దేశంలో నలుమూలల నుంచి మెరుగైన విద్యార్థులను, ప్రపంచంలో వివిధ దేశాల నుంచి నిష్ణాతులైన ప్రొఫెసర్లను ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది.
విశ్వవిద్యాలయాల్లో కేవలం బోధన మాత్రమే కాకుండా సదస్సులు, విద్యా సమ్మేళనాలు నిర్వహించి దేశ విదేశీ ప్రముఖుల్ని ఆహ్వానిస్తూ ఉంటారు. మౌలిక వసతులు సరిగా ఉంటే జాతీయ, అంతర్జాతీయ సదస్సులు ఈ క్యాంపస్లలో నిర్వహించే అవకాశం ఉంటుంది.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ఈ యూనివర్సిటీ యాజమాన్యాలు ప్రధానంగా మౌలిక వసతుల కల్పనను వారు ఆశిస్తున్నారు. అదే స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తాము సహకరిస్తాం, అమరావతి నిర్మాణానికి సంబంధించి కన్సల్టెన్సీల రూపంలో కావచ్చు, సలహాల రూపంలో కావచ్చు ఈ సహకారం అందిస్తామని చెప్పేసి యూనివర్సిటీల నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ కోటితో పూర్ణచంద్రశేఖర్, ETV news, Amaravati.